హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు క్యాటరింగ్ స్టైల్ లాగా నిమ్మకాయ పులిహోర అయితే చూపిస్తానండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పులిహోర లాగా కాకుండా ఇలా మంచిగా ఫంక్షన్ స్టైల్లో లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో పచ్చి బఠానీ అలాగే ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రాగా యాడ్ చేస్తారు. మంచి టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసుకునే పులిహోర బోర్ కొట్టినప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక్క నిమ్మకాయ తీసుకున్నాను అనమాట. నేను ఒక్క గ్లాస్ రైస్తో చేస్తున్నాను. ఇందులో సగం చెక్క అయితే పడుతుందండి. అలాగే ఇక్కడ చూడండి, ఒక్క టేబుల్ స్పూన్ వరకు చిన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కలు రెడీగా పెట్టేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ వరకు కాజులు అయితే తీసుకున్నానండి. అలాగే సగం కప్పు వరకు పచ్చి బఠానీ అయితే వేస్తున్నాను. అలాగే ఇక్కడ చూడండి, పోపు దినుసులు అనమాట. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, మూడు రెమ్మల కరివేపాకు, ఐదు పచ్చిమిర్చీలు కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి మీ స్పైసీనెస్కి సరిపడా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మూడు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత అందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చీలు, అలాగే పల్లీలు, కాజులు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే పచ్చి బఠానీ అన్నీ కూడా వేసుకొని వీటన్నిటిని దోరగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని ఇవన్నీ కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అన్నీ వేగిపోతాయండి. వెంట వెంటనే అన్నీ వేసుకున్నా కూడా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. మాడకుండా దగ్గరే ఉండి అన్నిటినీ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటూ కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకుంటే ఈ వెజ్జీస్ అన్నిటికీ కూడా ఉప్పు మంచిగా పట్టుకుంటుందన్నమాట. ఇలా ఉప్పును కూడా వేసుకొని అన్నీ కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. పులిహోరలోకి పసుపు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది.
మూత పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అవి మంచిగా క్రిస్పీగా వేగిపోతాయి. పచ్చిమిర్చి, బఠానీ అన్నీ కూడా, పల్లీలు, ఇలా పసుపును కూడా యాడ్ చేసుకుని అంతా కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతుండగా ఒక పావు టీ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇంగువను యాడ్ చేసిన క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. తప్పకుండా వేసుకోవాలండి, పులిహోరలో ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, అలాగే పులుపు కదా అరుగుతుందన్నమాట. నిమ్మకాయ పులిహోర అయినా చింతపండు పులిహోర అయినా ఇంగువ కంపల్సరీగా వేసుకోవాలి. ఈలోపు అన్నాన్ని అయితే వండుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని మంచిగా చల్లార పెట్టేసుకొని, చల్లారిన తర్వాత సగం చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలండి. అన్నానికి అంతా పట్టుకునే విధంగా నిమ్మ చెక్కను పిండుకొని అందులోకే ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని ఈ నిమ్మరసం ఉప్పు అంతా కూడా అన్నానికి మంచిగా పట్టుకునే విధంగా ఇలా కలుపుకోవాలి. అన్నం మరి ముద్దలాగా కాకుండా కొంచెం పొడి పొడిగా వండుకోవాలి ఈ పులిహోర కోసం. ఇలా అంతా కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈలోపు ఇక్కడ చూడండి, మనకు బఠానీ, పచ్చిమిర్చి అన్నీ కూడా వేగిపోయాయి మంచిగా. బఠానీ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉడక్కపోతే మరి కాసేపు ఉంచుకొని ఇది ఉడికే వరకు ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోయింది. మనం ఇలా నొక్కితే ఇలా మ్యాష్ అయిపోవాలన్నమాట. ఇంక ఇప్పుడు దీన్నంతా కూడా అన్నంలోకి వేసుకొని పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా కూడా అన్నంలోకి వేసుకొని మంచిగా కలిపేసుకున్నారంటే టేస్టీ టేస్టీ కేటరింగ్ స్టైల్ నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. చివరిగా మీకు ఇష్టం ఉంటే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేగేటప్పుడు కొంచెం వేసుకున్నాము, అలాగే అన్నంలో కూడా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి అన్నం అంతా కూడా మంచిగా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా పడుతుంది అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని అంతా కూడా మంచిగా కలిపేసుకున్నారంటే టేస్టీ టేస్టీ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు. ఎప్పుడు రొటీన్ పులిహోర కాకుండా ఇలా చేసి పెట్టండి. మధ్య మధ్యలో బఠానీలు, కాజులు, అలాగే పల్లీలు అన్నీ తగులుతూ మంచి టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. చివరిలో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే పులిహోర. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాకు కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.